నమస్కారం అండి, నేను మీ బాబురావు, Warangal Tri-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు హనుమకొండ మంచికి హర్ట్ అయినటువంటిది పరిమళ కాలనీ. పరిమళ కాలనీలో ఒక చక్కటి వాస్తవం మనసుకు ఆహ్లాదాన్ని కల్పించేటువంటి ఒక లొకేషన్ తీసుకురావడం జరిగింది. ఒక ఇంట్లో అంటే ఫైవ్ ఫ్లోర్స్ కట్టారు. ఇక్కడ మనం ఉన్నది థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. అసలు ఇది చూస్తూ ఉంటే నేను ఇక్కడ ఇది పూజా గది. అసలు గేటు ముందు ప్రారంభించవలసినటువంటి ఈ వీడియోని ఇక్కడ ప్రారంభించడానికి కారణం ఏంటంటే పూజా గది, గణేశుడు, ఈ హాల్ ఇవన్నీ చూసినాక మనసుకు ఆనందంగా అయ్యి మనసుకు ఆనందం అయ్యి ఇక్కడ వీడియోను స్టార్ట్ చేయడం జరిగింది. వీరు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు వీరే డెబ్భై సంవత్సరాల వయసులో వీరే దీన్ని సొంతంగా ఇక్కడ కూర్చొని మరి దీన్ని నిర్మించుకోవడం జరిగింది. మీరు ఒక్కొక్క దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ కబ్బోర్డ్స్ కావచ్చు, ఈ డెకరేషన్లో కావచ్చు, ఈవెన్ లైటింగ్లో కావచ్చు. ఈ లైటింగ్ చూస్తేనే ఈ పూజ గదిలో రెండు చేతుల దండం పెట్టాలటువంటి ఉంది అవకాశం ఉంది. ఇది పూజా గది. దీని పక్కన ఒకటి మన అవి స్టోర్ స్టోర్ రూమ్ ఉంటుంది. ఈ అందుకని ఈ నుంచి నేను స్టార్ట్ చేయడం కారణం ఏంటంటే చాలా ఆనందానికి చాలా చక్కగా అనిపించింది. ఇది మూడవది, కింద రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి, ఇది మూడవది. ఇంత చక్కటి వాస్తవంగా ఇంత చక్కటి దాంట్లో నేను మీచేం చేస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇవి ఇట్లాంటి మంచి మరిన్ని వీడియోలు, మంచి మంచి సూపర్ వీడియోలు పెట్టే కొరకు మీరు ప్రోత్సహించండి. నన్ను ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చేసినట్టయితే ఇంకా మరిన్ని వీడియోలు చేస్తానని ఆశిస్తాను. సార్ ఒక ముఖ్య గమనిక సార్, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని, నా అనుభవాన్ని, నేను ప్రతి రూమ్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది కబోర్డ్స్ కావచ్చు, బాత్రూంలో కావచ్చు, ఈ బెడ్రూమ్స్లో కావచ్చు, కిచెన్లో కావచ్చు, అన్నిట్లలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు చాలా ముందే ఫస్ట్ స్టార్టింగ్లో ఈ రూమ్లో స్టార్టింగ్లోనే మన చెప్పుల స్టాండ్ కానించి, దర్వాజకున్న లైటింగ్ కానించి చాలా ఆనందాన్ని, ఇక్కడ కూర్చుంటే అసలు ఎంతో ఆనందంగా అసలు ఇక్కడి నుంచి పోవాలని కూడా అనిపిస్తలేదు. నేను షూట్ చేయడానికి చాలా చక్కగా అనిపించిందండి. మీరు కూడా ఇట్నే ఆశిస్తారని, మీరు కూడా దీన్ని ఆస్వాదించి ఒక రూమ్, ఒక ప్లాట్ తీసుకుంటారని, ఎవరైనా ఇందులో ఒక్క దాంట్లో మాత్రమే ఈ ఫర్నిచర్ ఫుల్ ఫర్నిచర్ ఉంది. ఈ పైన రెండు ఉన్నాయి, ఇంకా కింద రెండు ఉన్నాయి, ఒకటి రెండు అమ్ముడు పోయినాయి. మనకు వేరే వాటికి వేరే వేరే కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉందంటే ఎవరైనా నాకు కాల్ చేసినట్టయితే తప్పనిసరి మీకు ఇప్పడానికి నేను సిద్ధంగా ఉంటా అండి. తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
ఇది మూడో ఫ్లోర్ అండి. మూడో ఫ్లోర్లో పోయే ముందు మీకు ఇంట్రడక్షన్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, వీళ్ళు కూడా ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా కట్టినటువంటి ఈ ఇల్లు. ఫస్ట్ చెప్పుల స్టాండ్ ఉంది ఇక్కడ. ఇంకా నీకు ఎందుకు చూపిస్తాను అంటే, ఇక్కడ చూడండి ఈ లైటింగ్, గేట్ లైటింగ్ కూడా ఇక్కడ చూడండి. ఇది లైటింగ్, లైటింగ్, లైటింగ్. ఇది ఇది పూర్తిగా టేకు పరి చాలా పక్కడబందిగా చాలా సూపర్ టేకు, శాగ, మంచి శాగతో ఉన్నటువంటి టేకు తోటి ఈ నిర్మాణం జరిగింది. ఇంకొకటి లోపలికి లోపలికి వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం రండి. చక్కటి రెండు వేల ఒక వంద ముప్పై ఎస్ఎఫ్టీ గల ఇల్లు ఈ జగన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. చూడండి, ఇది సిట్అవుట్. ఇది మనకు సిట్అవుట్ చూసినట్టయితే ఒక ప్రత్యేకంగా అందరూ వచ్చి కూర్చోవడానికి ఉండేది ఈ సిట్అవుట్.
వెస్టింగ్ అది
చూడండి, ఇంకా మనం లోపలికి వెళ్దాం. ఈ సిట్అవుట్లో ఇంకొకటి హాల్లోకి వెళ్తున్నాం. చక్కటి టేకుతోటి నిర్మించినటువంటిది ఫ్రేమ్స్. ఫ్రేమ్స్ కూడా పెద్ద పెద్దగా దాదాపు ఆరు ఇంచుల వెడల్పుతో ఉన్నటువంటి డోర్స్ పెట్టడం జరిగింది. మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఒక ఒక మహా అద్భుతాన్ని చూడొచ్చు, వాస్తవంగా మహా అద్భుతాన్ని చూడొచ్చు. మీరు చూడండి ఒకసారి లోపలికి వచ్చినట్టయితే ఉంటే వీరే కాంప్రమైజ్ కాకుండా జగన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా కట్టించారు. చూడండి, ఇదేంటి సార్?
నెట్.
నెట్. ఇది నెట్, మొత్తం ఇల్లంతా నెట్ రావడానికి ఒక నెట్. ఇంక ఇదేంటి సార్?
ఏసీ.
ఏసీ మొత్తం వస్తుంది, టోటల్గా ఏసీ వచ్చేది అవకాశం ఏసీ.
టోటల్ ఏసీ.
తర్వాత ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టినటువంటిది చూడండి. కబోర్డ్స్, కబోర్డ్స్ చూడ చూడండి ఎట్లా ఏ విధంగా లైటింగ్ కానీ కబోర్డ్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకున్నటువంటి ఈ ఇల్లు. ఇది హాల్ చూడండి, చక్కటి గురు నిర్మాణంతో అన్ని లైటింగ్స్, సూపర్ లైటింగ్స్ తోటి చేయడం జరిగింది. చూడండి, గ్లాస్ పూర్తిగా నిలువుటద్దం. ఇక్కడ చూడండి, అర్థమవుతూ ఉంటుంది దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క స్పెషాలిటీ ఏందో అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇది మనం డెకరేట్ చేసుకోవడానికి, ఏమైనా డెకరేట్ చేసుకోవడానికి ఇట్లాంటిది. ఇక్కడ కబోర్డ్, ఇవన్నీ కబోర్డ్స్. ఇందులో లైటింగ్ చూడండి, చాలా చక్కగా లైటింగ్ను అడ్జస్ట్మెంట్ సరిగ్గా చేయడం జరిగింది. నిజంగా ఈ రూమ్లో కూర్చుని టీవీ యూనిట్, ఇక్కడ టీవీ యూనిట్ కూడా వస్తుంది. ఈ రూమ్లో కూర్చొని మనకు టీవీ చూస్తుంటే ఒక బ్రహ్మాండమైన చక్కటి అనుభూతిని పొందే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా మనం ముందుకెళ్దాం.
ఇంకొక రూమ్కి వెళ్దాం. ఫస్ట్ హాల్ నుండి ఈ హాల్కు ఇది పార్టీషన్. ఇది కూడా టేకుతోటి నిర్మించబడింది. టేకుతోటి నిర్మించబడింది. ఈ పక్క ఆ పక్క మనం ఇక్కడ లైటింగ్స్ ఉన్నాయి. ఇది లైటింగ్. తర్వాత హాల్లోకి ఎంటర్ అవుదాం రండి. ఇది హాల్లోకి ఎంటర్ అవుదాం. ఇది పూజా గది అండి. పూజా గది అంటే నిజంగా ఎంత చక్కటి లైటింగ్తో అరేంజ్ చేశారో చూడండి. ఇది పూజా గది. ఇది పూజా గది. ఇందులో డోర్ పూజ చేసుకోవడానికి ఇది వినాయకుని బొమ్మతో చేసినటువంటి డోర్. తర్వాత చుట్టూ లైటింగ్ మాత్రం చాలా డీసెంట్గా అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఇది స్టోర్ రూమ్. ఇది స్టోర్ రూమ్. ఇందులో మనం స్టోర్ చేసుకోవడానికి చాలా వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఇందులో స్టోర్ రూమ్ ఒకటి ఉంది. ఇది తర్వాత కిచెన్. మనం కిచెన్లోకి వెళ్దామండి. చక్కటి నిర్మాణం, చక్కటి అంటే చక్క చాలా బ్రహ్మాండంగా చేసినటువంటిది. కబ్బోర్డ్స్ చాలా కాస్ట్లీ ప్లైవుడ్ ప్లైవుడ్ కూడా కాస్ట్లీ వాడడం జరిగింది. ఇవి విజిల్స్ మనం బోల్డ్ పెట్టుకోవడానికి కానీ చేయడానికి కానీ ఇది ఈ విధంగా ఉంటుంది. ఇవి స్టాండ్స్ కదా. తర్వాత ఇవి గ్లాసులు కానీ ఇవి ఇక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇక్కడ చిమ్నీ ఉంది. ఇక్కడ ఒక చిమ్నీ ఉంది. ఒక్క వస్తువు కూడా బయట కనబడకుండా మొత్తం కంప్లీట్ కవర్ చేసినటువంటి కబ్బోర్డ్స్ తోటి నిర్మితమైనటువంటిది. చాలా చక్కటి నిర్మాణం. వాస్తవంగా ఎంత బాగుందంటే చూడండి, చాలా ఇష్టపూర్తి కట్టుకున్నటువంటి ఇల్లు ఇది. కాకపోతే ఏంటంటే ఈ సారు వాళ్ళ కొడుకు ఉందామని కట్టుకోవడానికట. అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి చూడండి. ఇలా ఒక్క వస్తువు కూడా మనకి బయట కనిపించదు. ఒక్క వస్తువు కూడా బయట మనకి కనిపించదు. ఒక వస్తువు కూడా మనకు బయట కనిపించకుండా మంచి గ్లాసులనే ఉండడం జరుగుతుంది. ఇది వచ్చి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. బ్రహ్మాండమైన చుట్టూ అన్ని గృహ సముదాయాలే. G plus one two three ఉన్నటువంటి ఇండ్లు.
ఇక్కడ కూడా ఒక కబ్బోర్డ్ ఇవ్వడం జరిగింది, బట్టలు పెట్టుకోవడానికి, ఏమైనా సబ్బులు పెట్టుకోవడం.
ఫ్రెష్ ఫ్రెషింగ్ సబ్బులు గిబ్బులు పెట్టుకుంటారు.
అదే ఇక్కడ లైజాల్ కానీ హార్పిక్, లైజాగు, సోప్స్ పెట్టుకోవడం కొరకు ఇక్కడ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది.
సబ్బులు గిబ్బులు పెట్టుకుంటే
ఓకే, ఇంకా ముందుకు వెళ్దామండి, బెడ్రూమ్లోకి వెళ్దాం. చాలా చక్కటి ఇది ఓపెన్ కిచెన్ చేశారు. ఇది ఓపెన్ కిచెన్.
ఓపెన్ కిచెన్,
ఇది ఇక్కడ వచ్చేసి రైట్ ఓపెన్ కిచెన్. ఇది కూడా మనకు యూజబుల్. ఓకే, కానీ దీనికి వాడినటువంటి ప్లైవుడ్ డెకోలో మాత్రం చాలా హైఫైగా ఉంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా దీని నిర్మాణం జరిగింది. కనీసం ఒక భవనం ఇంద్రభవనం లాగా అనిపిస్తుంది ఇది. ఇందులో ఉన్నంతసేపు ఎంతో ఆనందాన్ని పొందే అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యటి విషయం చెప్తాం రండి. ఇంకా ఇది వాష్ బేసిన్. ఇది వాష్ బేసిన్. ఇది చూడండి, చక్కటి ఒక మిర్రర్, కలర్ఫుల్ మిర్రర్ తోటి దీన్ని చూడండి అయిపోయింది.
లైటింగ్,
మళ్ళీ లైటింగ్. ఓకే, ఇది నిజంగా కూడా చాలా చక్కటి నిర్మాణం జరిగింది. ఇది టవల్ టవల్ స్టాండ్ ఇది. ఓకే, దీని నుంచి మనం బెడ్రూమ్లోకి వెళ్దాం.
common common bedroom ఇది.
ఇది కామన్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్. ఇక్కడ కూడా చక్కటి చుట్టూ ఏవైనా బట్టలు కానీ ఏమైనా చేసుకోవడానికి కానీ కనబడలేదు.
మీరే మీరే
చూడండి, డెకోలం ప్లైవుడ్, చాలా కాస్ట్లీ ప్లైవుడ్డే వాడడం జరిగింది. పైన కూడా ఏం కూడా కనపడకుండా క్లోజింగ్ డోర్స్ చేయడం, మొత్తం క్లోజ్ చేయడం జరిగింది.
మొత్తం పైదాకా మొత్తం కంపోస్ట్ లైట్ అయి
అన్లైట్లు వేసాము. ఎక్కడ ఉంది ఇంకొక ఇది ఇంకొక ఇంకొక బెడ్రూమ్కి వెళ్దాం. ఇది వాష్రూమ్ అండి.
ఇది మాత్రం
ఇది కామన్ వాష్రూమ్. ఇది ఇది కామన్ వాష్రూమ్. ఇది బయట గెస్ట్ లెవెల్ వచ్చినా చేసిన కామన్ వాష్రూమ్ ఇది.
కామన్ బాత్రూమ్.
ఓకే, తర్వాత మనం బెడ్రూమ్లోకి వెళ్దాం. ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం, మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ చాలా డీసెంట్గా అందంగా కనిపించేటువంటిది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. చాలా స్పేసియస్ గాను చాలా అందంగా డెకరేట్ చేయబడినటువంటి ఈ బెడ్రూమ్ ఒక్కసారి చూసి చూద్దాం రండి. వాస్తవంగా ఇలా లైట్స్ లైట్స్ ఎక్కడ వేసింది లైట్? ఇక్కడ ఉంది. ఓ ఇక్కడ లైట్ లైట్ లేవు, లైట్ లేవు. ఓకే ఓకే ఓకే. ఇది పూర్తిగా చాలా డీసెంట్గా ఇది కబ్బోర్డ్స్ పూర్తి చాలా డీసెంట్గా
లైట్ డోర్ తీసి పెట్టాలి.
ఇక్కడ మనం డెకరేట్ కావడానికి కానీ, అద్దం గిట్ల పెట్టుకోవడానికి కానీ, బయట విజన్ చూడడానికి కానీ అన్ని మెష్ డోర్స్, మళ్ళీ ఇలా మెష్ డోర్స్ ఉంటున్నాయి. చక్కటి కలర్ కూడా చాలా అప్రిషియేటబుల్ కలర్ ఉంది.
అది బాగా బాగా
ఇంకొకటి దీని వాష్రూమ్కి వెళ్ళే ముందు ఇంకొక ప్రత్యేకమైనటువంటిది, ఇలా వాష్రూమ్కి వెళ్ళే ముందు దీన్ని నిలువుటద్దం, ఒక నిలువుటద్దం చూడండి. మనం ఏమైనా చేసినా కూడా చూడండి ఇక్కడ
లైట్ చేయి దేవతలు.
ఇది ఉన్నాయి. ఓకే ఓకే ఇది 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 వాష్రూమ్, స్పేసియస్ వాష్రూమ్ వెస్ట్రన్ది spacious first bedroom, master bedroom.
ఇటు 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 స్టార్ట్ చేయి.
ఇది స్పేసియస్గా ఉంటుంది, చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి ఈ కబోర్డ్స్, అవన్నీ కబోర్డ్స్ ఉన్నాయి. పైన కూడా ఏం కనపడకుండా పైన పెట్టుకోవడానికి లో రూఫ్ లాగా అంతటి సెట్టింగ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
గ్లాస్ గ్లాస్
తర్వాత ఇక్కడ మనం డ్రెస్సింగ్ కావడానికి డ్రెస్సింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా చాలా డీసెంట్గా ఉంటుంది.
అది డోర్ డోర్
ఇక్కడికి ఇదిగో ఇందులో పూర్తిగా లేడీస్ సామాన్లు పెట్టుకోవడం కొరకు, లేడీస్ సామాన్లు పెట్టుకునే కొరకు చాలా చక్కగా నిర్మించడం జరిగింది.
కింది
ఇది చూడండి డ్రెస్సింగ్ టేబుల్. ఇది అంటే ఏ రూమ్ కా రూమ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇక్కడ సెట్ చేయడం జరిగింది. చక్కటి వాస్తవంగా కూడా ఎంతో కలర్ కూడా మంచి లైట్ కలర్ తోటి, డీసెంట్ కలర్ తోటి ఇది చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడ గ్లాస్ పెట్టారు, దీనికి ఇది గ్లాస్ పెట్టిండ్రు, గ్లాసు మళ్ళీ ఒక మిర్రర్, మళ్ళీ నిలువుటద్దం అంటే మనం ఆ స్టూడియోస్లో కూర్చొని మంచిగా డెకరేట్ కావచ్చు.
బాగా బాగా బాగా
ఇంకా మనం ఇక ఈ నుంచి మనం ఒక్కసారి విజన్ బయటికి చూసే అవకాశం ఉంది. ఇది చూడండి, ఇక్కడి నుంచి బయటకు వస్తే ఇది బయట విజన్ను మనం చూసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈవినింగ్ టైం కుర్చీలు వేసుకున్నా. అక్కడ ఒకటి Teja school, international Teja school very near, very near, just hundred meters దూ మీటర్ల దూరంలో ఒక తేజ స్కూల్ కూడా, ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ మంచి సాయంకాలం పూట కూర్చోగలిగితే హ్యాపీగా మంచి సరదాగా అనిపించేటువంటి ఏరియా ఇది. ఎదురుగానే ఒక three two three two floors building, చుట్టూ బిల్డింగ్స్ అన్ని హైఫై బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ అన్ని బిల్డింగ్ల మధ్యన ఈ రోడ్డుకు, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఎంత నూట యాభై ఫీట్లు, నూట యాభై మీటర్లు, రెండు వందల మీటర్ల లోపలనే ఉంటుంది ఇది. పదండి, ఇంకొకటి సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ఒకటి సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా సేమ్ ఫస్ట్ బెడ్రూమ్ ఎట్లుందో ఆ విధంగానే కబ్బోర్డ్స్ నిర్మాణం కూడా జరిగింది. ఇది కబ్బోర్డ్స్ కూడా. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ ఒకటి, second bedroom, second bedroom ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
second second bedroom
ఇది ఇది సేమ్ దీనికి కూడా చక్కటి ఆ కలర్కు ఈ కలర్కు ఇంకా చాలా తేడా ఉంది. ఇది ఇంకా కలర్ఫుల్గా ఉంది. White and blue, white and blue combination తోటి చక్కటి కబ్బోర్డ్స్ చేయడం జరిగింది. నిజంగా కబ్బోర్డ్స్కే దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అయ్యే అవకాశం ఉంది. అలా లో రూఫ్ కూడా ఉంది ఒకటి అక్కడ. ఏ సామాను కూడా మనం కింద పెట్టుకోకుండా దాదాపుగా చక్కటి నిర్మాణం చేసుకోగలిగారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ కూడా మళ్ళీ దీంట్లో ఇది మళ్ళీ బయటికి వెళ్ళడానికి, అంటే ఆ ఆ బెడ్రూమ్కు వేరు, ఈ బెడ్రూమ్ బాల్కనీ వేరే.
బెడ్రూమ్ బాగా
మళ్ళీ ఇది ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్ మళ్ళీ హ్యాపీగా కనిపిస్తుంది అన్నీ. ఇది ఈ బెడ్రూమ్ది సెకండ్ బెడ్రూమ్. తర్వాత మీకు దీన్ని కూడా వాష్రూమ్ చూపిస్తాను, దీన్ని కూడా వాష్రూమ్ చూపిస్తాను రండి. ఓ ఇక్కడ కూడా కబ్బోర్డ్స్ కబ్బోర్డ్స్ ఉన్నాయి చూడండి.
డోర్ తీసినట్టు డోర్ తీసినట్టు
చక్కగా ఇంత పెద్ద డోర్ తోటి చేశారు. మళ్ళీ మీద లో రూఫ్లు కూడా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా హైఫైగా చేశారండి.
చాలా దాదాపు ఆరుగురు మనుషులు ఆరుగురు మనుషులు ఒక రెండు నెలలు దాదాపు ఈ కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది.
గ్లాస్ గ్లాస్
ఇగో ఇది మళ్ళీ మనకు డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసింది. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడ ఒక స్టూల్ వేసుకుంటే మాత్రం హ్యాపీగా మనం నిజాలు మొత్తం చూసుకునే అవకాశం. ఇంకొకటి ఏంటంటే ఇది వస్తువులు, లేడీస్ వస్తువులు ఇట్లా పెట్టుకోవడానికి ఇదంతా ఈ విధంగా. అంటే లేడీస్కి ఇష్టమైనటువంటిది ఈ ఏరియా, ఇది చాలా ఇష్టమైనటువంటిది, చాలా చక్కగా నిర్మాణం జరిగిందండి. ఎక్కడ వీళ్ళు కాంప్రమైజ్ కాకుండా మాత్రం చూడండి. ఇప్పుడు ఇది వెస్ట్రన్ బాత్రూమ్, ఇది చూసుకోండి. సెకండ్ బెడ్రూమ్ ఇది బాత్రూమ్, అది ఇది వెస్ట్రన్.
బెడ్రూమ్ బాత్రూమ్. ఇది బేసిన్ బేసిన్ పెట్టండి.
ఇటు పక్క బేసిన్ ఉంది, వాష్ బేసిన్ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా వాష్ బేసిన్ ఉంది. ప్రతి దాంట్లో మూల మీద వాష్ బేసిన్ ఉంటుంది. స్పేసియస్గా మళ్ళీ అన్ని బాత్రూమ్ మొత్తం స్పేసియస్గా ఉంది. ఇది మొత్తం రెండు వేల ఒక వంద ముప్పై చదరపు ఫీట్లు ఉంటాయి. రెండు వేల ఒక వంద ముప్పై స్క్వేర్ ఫీట్స్ తోటి నిర్మాణం జరిగిందండి ఇది. ఇలాగే ఐదు కానీ రెండు వెళ్ళిపోవడం జరిగింది, ఇంకా మూడు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇంకా ఓకేనా? ఇది ఇవి ఈ లైటింగ్ చాలా చక్కటి నిర్మాణం అండి. ఈ లైటింగ్లలో అసలు వాస్తవంగా కూడా చాలా చాలా అంటే చాలా డీసెంట్గా కనిపిస్తుంది అది. మనం ఈ హాల్లో కూర్చున్నా, కనీసం ఈ ఏరియాలో కూర్చున్నా ఒక అనుభూతిని పొందే అవకాశం మాత్రం ఇందులో ఉంది. ఇక్కడ కూడా ఈ ఫ్రేమ్ కూడా ఇది టేక్ టేకే కబ్బోర్డ్, ఇది ఇది కబ్బోర్డ్ తో చేశారు, ఇది కబ్బోర్డ్ తో చేశారట.
ఏ కబోర్డ్ కబోర్డ్స్
ఇదంతా కబ్బోర్డ్దే ఇది. మన స్పేసియస్గా చక్కటి లైటింగ్ కూడా, ఎక్కడ లైటింగ్ మంచి సూపర్ లైటింగ్ ఇక్కడ చేశారు. దీనికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే పూజా గదిది లైటింగ్ చాలా అట్రాక్టివ్. మళ్ళీ ఇందులో లైటింగ్ ఒకటి, ఈ హాల్లో లైటింగ్, ఈ యొక్క ఈ అసలు ఇది ఎంత చక్కగా నిర్మాణం జరిగిందంటే ఇక్కడ టీవీ స్టాండ్ వస్తుంది, ఇక్కడ టీవీ ఉంది, నో ప్రాబ్లం. ఇదండి ఈ బుద్ధుడు కూడా ఇక్కడ బుద్ధ విగ్రహం, చక్కటి బుద్ధ విగ్రహాన్ని పెట్టడం జరిగింది ఇక్కడ. ఇది డబ్బులు ఎన్ని పోయినాయి అని కాదు, దానికి తగ్గ ఫలితం అనుందా లేదా అనేది ఆలోచించాల్సింది. మనం తీసుకున్న దాంట్లో ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలుగుతామనేది ఈ వాస్తవంగా వీళ్ళకొచ్చి కూర్చుంటే మనం ఎన్ని డబ్బులు పెట్టినా అనే విషయాన్ని మర్చిపోయే పరిస్థితిలో ఈ ఇల్లు ఉంది, ఈ ఫ్లాట్ ఉంది అని నాకు అనిపిస్తుంది. దాదాపుగా ఇట్లాంటి ఇంకా పైన ఇంకా రెండు ఉన్నాయి, ఇది మూడవది. ఇది కింద రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి, ఇది మూడవది. మంచి హై. అయితే ఈ ఒక్క ఫ్లాట్లో మాత్రమే ఫర్నిచర్ ఫుల్ ఫర్నిచర్ చేయబడింది.
పైన కానీ ఆ పైన కానీ ఎవరైతే ఫస్ట్ కావాల్సిన వాళ్ళు వస్తారో వాళ్లకు దీన్ని ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటే Fully furnished చేయబడింది. ఇది ఇంకా పైన నాలుగోది, ఆ పైన ఐదవది కూడా ఉంది. మనీ మనకు కూడా తక్కువ రేట్లో ఒక అంటే దాదాపుగా బాగా బార్గెన్ కాకుండా ఎక్కువ చెప్పడం కాకుండా ఒక తక్కువ రేట్లో ఇచ్చే అవకాశం ఉంది. ఓనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, తిరుపతి జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు వారు ఉండి స్వతహాగా ఉండి కట్టించుకునేటువంటి ఇదండి. వారు చాలా ఇల్లుని అపార్ట్మెంట్స్ ఉన్నాయి వారికి. దీన్ని కూడా జగన్ రెడ్డి గారు సంతోషం అండి, సంతోషం, ఏం కాదు, హ్యాపీగా ఉంటారు, నో ప్రాబ్లం, ఓకేనా? అయితే ఇంకొక మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి మంచి మంచి హానర్గా ఉన్నటువంటి మంచి అందంగా ఉన్నటువంటి ఈ ఛానల్ ఛానల్స్లలో నేను బిల్డింగ్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఫ్లాట్స్ కానీ పెడతలుచుకున్నాను. మీ మీ వల్ల మాకు కావాల్సింది ఒకటి షేర్ చేయడం ఒకటి, సబ్స్క్రైబ్ చేయడం ఒకటి, తర్వాత మాకు చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్టే మాకు శ్రీరామ రక్ష. మీ బాబురావు.